Hi friends, welcome to my channel. ఇకపోతే శారదకి జరిగిన అవమానాన్ని ఆపేసిన భూమికి శరత్చంద్ర ఈ విధంగా అంటూ ఉంటాడు. నేను నా చెల్లెలు మీరాకి మాట ఇచ్చాను. ఏది ఏమైనా కృష్ణప్రసాద్ నా చెల్లెలకు మాత్రమే దక్కాలి, ఆ శారదకి కాదు. అలాంటప్పుడు శారద అలాగే కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా జీవితంలో ఒకరికొకరు ముఖాలు చూసుకోకూడదు. అలా అని మాట ఇస్తేనే ఇప్పుడు తన తాళి తెంచకుండా ఆపేస్తానని శరత్చంద్ర అనడంతో ఇక భూమికి చేసేదేమీ లేక ఈ విధంగా అంటూ ఉంటుంది. సరే అత్తయ్య, ఇంకెప్పుడు మామయ్యను కలవనని నువ్వు చెప్పు అనగానే, ఇంకెప్పుడు చూడను, మాట్లాడను, మా ఇంటి గుమ్మం వైపు వచ్చినా కూడా నేను ముఖం మీదే డోరు వేసేస్తాను అని చెప్పి
పోతాడు. ఇక ఎప్పటికీ కూడా శారదని కలవద్దని చెప్పిన శరత్చంద్ర మాటల్ని విన్న కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇటు మీరాతో ఉండలేక, అవమానాన్ని భరించలేక, శారదను చూడకుండా ఉండలేక మరి కృష్ణప్రసాద్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, మరి నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఏంటి అలా చూస్తున్నారు, మెడలో తాళిని తీసేయండి అని అపూర్వ అంటూ ఉండగా వెంటనే తన మెడలో ఉన్న తాళిని తీయడానికి అందరు కూడా దగ్గరికి వస్తూ ఉంటారు. తన మెడలో ఉన్న తాళిని పట్టుకోవడంతో అప్పుడే భూమి వచ్చి ఆగండి అని చెప్పి శారద మెడలో ఉన్న తాళిని తెంచకుండా ఆపుతుంది. శరత్చంద్ర, అపూర్వ అలాగే అందరు కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. ఏ భూమి, నీకేమీ తెలీదు, నువ్వు చిన్నపిల్లవి అని అంటూ అపూర్వ అంటూ ఉంటే, నువ్వు అసలు ఆడదానివేనా అని చెప్పి భూమి అపూర్వ మీద అరుస్తూ ఉంటే శరత్చంద్ర వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు. అమ్మ భూమి, పిన్ని స్థానంలో ఉన్న అపూర్వని అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని అంటూ ఉంటే, ఎవరినన్నా అమ్మల స్థానంలో ఉంది, అమ్మ అవ్వాలి అంటే ముందు ఆడదై ఉండాలి, ఆడదానికి ఉండవలసిన లక్షణం ఒక్కటైనా సరే ఈవిడ గారికి ఉందా అని అంటూ ఉంటుంది భూమి. అపూర్వ భూమి అనే ప్రతి ఒక్క మాటకి కూడా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవునాన్న, నేను మాట్లాడేది నిజం. ఎందుకంటే ఆడదానికి సహనం ఎంతో అవసరం. భూమి కూడా ఆడది కాబట్టి సహనంగా ఉండి మనందరినీ ఈ భూమిపైన మోస్తుంది.
అంటే ఏంటి నాన్న అర్థం? సాటి ఆడదానికి మొగుడు బ్రతికుండగానే మెడలో ఉన్న తాళిని తీసేయడం ఎంతవరకు గౌరవం, ఎంతవరకు మర్యాద ఇచ్చినట్లు నాన్న? అది చూస్తూ మీరు వినోదాన్ని పొందుతున్నారా అని భూమి ఒక్కొక్క మాట అడుగుతూ ఉంటుంది శారద తరపున. అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. మీరా వెంటనే వచ్చి, ఏంటి భూమి నీకేమీ తెలీదు, ఈవిడ గారి వల్ల నాకు చాలా అన్యాయం జరిగింది అని అంటూ ఉంటే, అన్యాయం గురించి మీరు మాట్లాడుతున్నారా అత్తయ్య? ఆ మాటకొస్తే అన్యాయం జరిగింది ఎవరికి? శారద అత్తయ్యకు. ఆ రోజు కృష్ణప్రసాద్ మామయ్య మొట్టమొదటిగా తాళి కట్టింది ఎవరి మెడలో? శారద అత్తయ్య మెడలో. అలాంటప్పుడు శారద అత్తయ్యకు అన్యాయం జరుగుతుంది కానీ నీకెలా జరుగుతుంది? ఆ రోజు శారద అత్తయ్య మెడలో తాళి కట్టి ఇక్కడ వచ్చి ఉంటున్నారు. ఆ ఇంటి గడప తొక్కొద్దంటే ఆ ఇంటి మనుషులతో బంధాలను తెంపుకొని ఇక్కడే ఉంటున్న మామయ్యను మీరు శాశ్వతంగా ఇక్కడే ఉంచేసుకున్నారని చెప్పి కోర్టుకు వెళ్ళి మీ మీద కంప్లైంట్ ఇస్తే అప్పుడు మీ పరిస్థితి ఏమవుతుంది? మన ఇంటి పరువు ఈ పాటికే మంట కలిసిపోయేది కాదా నానా అని చెప్పి భూమి ఒక్కొక్క మాట అడుగుతూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోయి అలానే ఉంటారు. వెంటనే భూమి ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది, నానా ఇక ఈ అన్యాయాన్ని ఆపేయండి నానా. ఏ జన్మలో ఏ పాపం చేశామో ప్రేమించిన అమ్మతో జీవితాంతం కలిసి బ్రతికే అదృష్టం నీకు లేకుండా పోయింది. పుట్టగానే అమ్మ స్పర్శకు దూరం అయిపోయాను. ఏ జన్మలో ఏ తప్పు చేశానో ఇంకా ఈ పాపాలు చెయ్యొద్దు నాన్న అని అంటూ ఉంటుంది భూమి. భూమి ఎంత చెప్పినా కూడా శరత్చంద్ర వినిపించుకోకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వస్తాడు. కృష్ణప్రసాద్ రాగానే భూమి అలాగే చెర్రీ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తారు. అమ్మ భూమి ఏమైంది అనగానే మామయ్య అత్తయ్యకు అన్యాయం జరగబోతుంది అని చెప్పి జరిగిందంతా కూడా భూమి అలాగే చెర్రీ ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు కృష్ణప్రసాద్కి. వెంటనే కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. వెంటనే శరత్చంద్ర కృష్ణప్రసాద్ ఆగు అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అక్కడ ఉన్నవన్నీ కూడా కాలితో తన్నేసి, మీరెవ్వరూ మాట్లాడొద్దు, ఎన్నిసార్లు శారదకు అన్యాయం చేయాలని చూస్తారు, ఎన్నిసార్లు అవమానం చేస్తారు, చేసే అవమానాలు సరిపోవా అని అంటూ ఉంటే ఏం తెలుసని మాట్లాడుతున్నావు అని ఈ విధంగా అపూర్వ కూడా అంటూ ఉంటుంది. మాట్లాడే ప్రతి ఒక్క మాటకి కూడా సమాధానం చెప్పకుండా అందరూ కూడా నించుండిపోతారు. అయినా మీరు ఇంకా ఏమి కావాలి? విడాకులు పేపర్ల మీద సంతకం పెట్టమన్నారు, పెట్టాను. ఆ ఇంటి గడప తొక్కొద్దన్నారు, తొక్కట్లేదు. ఆ ఇంటి మనుషులతో బంధాలను తెంచుకోమన్నారు, తెంచుకున్నాను. ఇంకా ఏం కావాలి అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక భూమి వచ్చి శరత్చంద్ర కాళ్ళ మీద పడి వదిలేయండి నాన్న, వదిలేయండి అని అంటూ ఉంటే వదిలేస్తాను భూమి, కానీ నేను చెప్పినట్లు చేస్తేనే. నేను నా చెల్లెలు మీరాకి మాట ఇచ్చాను, ఖచ్చితంగా ఆ మాట మీద నిలబడతాను. కృష్ణప్రసాద్ సొంతం అవ్వాల్సింది నా చెల్లెలు మీరాకి మాత్రమే. ముందు ఆ శారదను కృష్ణప్రసాద్ని దూరంగా ఉండమని చెప్పు, ఇద్దరిని కూడా జీవితంలో ఒకరికొకరు ఒకరు చూసుకునని మాట ఇవ్వమని చెప్పు అనగానే భూమికి ఏం చేయాలో అర్థం కాక సరే అని చెప్పేసి వెంటనే శారదను తన వైపు లాక్కొని, చెప్పండి అత్తయ్య, ఇంకెప్పుడు మామయ్యతో మాట్లాడనని, మామయ్య ముఖం చూడనని చెప్పండి అనగానే, సరే చూడను, మా ఇంటి వైపు వచ్చినా కూడా ముఖం మీదే డోర్ వేసేస్తాను, ఆయనతో ఎప్పుడు కూడా మాట్లాడాలని చూడను అని అనగానే కృష్ణప్రసాద్ కూడా సరే అని చెప్పేసి అంటూ ఉంటాడు. కోపంతో కృష్ణప్రసాద్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక లోపల బాధపడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్, శరత్చంద్ర అలాగే అపూర్వ అందరు కూడా వెళ్ళిపోతారు. తర్వాత శారద బాధపడుతూ ఉంటుంది. పూర్ణి వచ్చి భూమి అని చెప్పి భూమిని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఇక భూమి అలాగే అందరు కూడా సైలెంట్గా ఉండిపోతారు. ఇక శారదను తీసుకొని పూర్ణి ఇంటికి వెళ్తుంది. అమ్మ అమ్మ అని పిలిచినా కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత తలారా స్నానం చేసి పట్టు చీర కట్టుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని, చేతులకు గాజులు వేసుకొని, తల నిండా పూలు పెట్టుకొని ముత్తైదులా రెడీ అవుతుంది. వెంటనే ఇక కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు, శారదకు ఎన్నిసార్లు ఈ అవమానం చేస్తారో, శారదతో మాట్లాడొద్దని, ముఖం చూడొద్దని చెప్తున్నారు. శారద ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుందో పాపం చేసుకుందో నాకు తెలియదు, కానీ నేను మాత్రం పెద్ద పాపమే చేశాను, అందుకే ఆ కుటుంబానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అని ఏ విధంగా అనుకుంటూ ఉంటే భూమి కూడా బాధపడుతూ ఉంటుంది. మరి నిజంగా కృష్ణప్రసాద్ ఇక శారదను దూరంగా ఉంచమన్న శరత్చంద్ర మాటకు ఎంతవరకు విలువనివ్వబోతున్నాడు? మరి నిజంగా శారదకు దూరంగా ఉండలేక, ఈ ఇంట్లో అవమానం పడలేక కృష్ణప్రసాద్ ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడు? తల్లికి అన్యాయం జరిగిందని తెలిస్తే, అవమానం జరిగిందని తెలిస్తే గగన్ ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.